హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో నేను ఇవాళ వచ్చేసి మీల్ మేకర్ పకోడీ చేస్తున్నా. ఎట్లా చేస్తున్నానో చూసి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. మరి ఎందుకు ఆలస్యం? ఇగో మంచిగా నానబెట్టిన ఇవి వాటర్ లేకుండా మంచిగా పిండి ఇలా వేసేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్కి సూపర్ అంటే సూపర్ స్నాక్స్. ఇట్లా అన్ని పిండిలు వేసుకోవాలి.
ఆమె
ఇవన్నీ పిండిలో వేసుకోవాలి. ఇలా అన్నీ అయిపోయినాయి, అన్నీ తీసేసిన అక్కడ పెట్టేసి అక్కడ పెట్టేసి ఇప్పుడు ఇందులో ఏమేమి కలుపుకోవాలో చూపిస్తాను.
ఇగో.
అవన్నీ చూడండి మీరు. ఇట్లనే కలుపుకొని చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డాడీ అక్కడ సాల్ట్ డబ్బా ఉంది. ఫస్ట్ వచ్చేసి కారం. మీ రుచికి సరిపడేంత మీరు వేసుకున్న, నా రుచికి సరిపడేంత నేను వేసుకుంటున్నాను. పడుతుందా మీకు? పడుతుంది అనుకుంటున్నాను. కారపొడి వేసుకున్నాను, ఇప్పుడు పడుతుంది అనుకుంటా. కారపొడి వేసిన కదా. నెక్స్ట్ వచ్చేసి కొద్ది అంత ధనియాల పొడి, ధనియాల పొడి ఇంట్లో వేసింది. నెక్స్ట్ వచ్చేసి చిటికేడంత పసుపు. ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకోండి, నా రుచికి సరిపడే అంత నేను వేసుకున్నాను. సాల్ట్ ఇంకొద్దిగా పడుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే పిండి గిట్ట కలుపుతాం కదా మనం. ఇంకా చాలు, ఎక్కువ వద్దు. నెక్స్ట్ ఇదిగో శనగపిండి, శనగపిండి వీటికి పట్టనీకి చాలు. నెక్స్ట్ ఇంకో కార్న్ ఫ్లోర్. కార్న్ ఫ్లోర్ అంటే ఎక్కడన్నా దొరుకుద్ది కార్న్ ఫ్లోర్. ఇది వచ్చేసి మంచిగా అంటే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొన్ని అంటే కొన్ని వాటర్ పోద్దాం. వాటర్ పోసి మిక్స్ చేసుకుందాం. ఇంకో ఇట్లా ఫస్ట్ వచ్చేసి మీల్ మేకర్లు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక మంచిగా వాటర్ లేకుంటే పిసికి ఇలాంటి దాంట్లో వేసుకొని ఉప్పు, కారపొడి, మసాలా, శనగపిండి, పసుపు, కార్న్ఫ్లోరు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇంకో మంచిగా అంటే మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక చూపిస్తాను. ఇగో ఇట్లా ఆయిల్ పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ పెట్టేసుకున్నాక మసిలిందో లేదో చూసి వన్ సెకండ్, మసిలిందో లేదో చూసి వీళ్ళు వేసుకుందాం. అవపడుతుంది అనుకుంటున్నా మీకు, దగ్గరికి అంటాను. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఎట్లు ఉబ్బుతున్నాయి చూసిందా? ఇగో ఎంత చిన్నగా ఉన్నాయి ఇవి. ఇగో ఇవి ఎట్లు ఉబ్బుతున్నాయి చూడండి. ఇగో ఇవి ఎంత చిన్నగా ఉన్నాయి చూసిందా? ఇవి ఎట్లు ఉబ్బుతున్నాయి. మంచిగా అంటే మంచిగా ఎర్రగా గోలించుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి కొద్దిగా అంత గట్టిగా పడతాయి. మనము కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి గట్టిగా అవుతాయి ఇవి. చూస్తున్నారు కదా ఎట్లా గోలినాయో ఇట్లా. దీనికి కాంబినేషన్ మంచిగా పచ్చిమిర్చి కాల్చుకొని తినాలి, లేకపోతే సాంబార్లకు బాగుంటుంది, చారులకు బాగుంటుంది, పప్పులకు బాగుంటుంది. ఇట్లా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇంకా చేస్తాను, చూపిస్తాను చూడండి.
మీరు మాత్రం నేను ఎలా చేశానో అలా చేయండి. లాస్ట్కు నేను చెప్తాను, కానీ సేమ్ ఇట్లా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఊకూకే కూర చేసుకున్నా కానీ తినబుద్ధి కాదు కదా, ఇట్లా కూడా ట్రై చేయండి అప్పుడప్పుడు. ఈ గోలుతాయి, గోలినాక చూపిస్తాను. ఇగో ఇంత గట్టిగా గోలుతాయి. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లగాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇట్లా చేసి పిల్లగాళ్ళు పెట్టండి. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇవి చార్లకైనా పప్పులకైనా సాంబార్లకైనా దేంట్లకైనా కేక్ అంటే కేక్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా, హైలైట్ అంటే హైలైట్. నేనేం చేస్తున్నా మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. మంచిగా మిల్ మేకర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక వాటర్ లేకుంటే పిసికి మొత్తం ఒక గిన్నెలో వేసుకున్నాక ఉప్పు, కారపొడి, మసాలా అవన్నీ వేసుకున్నాక శనగపిండి, పసుపు, కార్న్ఫ్లోరు ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకొని ఇగో ఇట్లా డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ పెట్టేసుకొని ఇగో ఇట్లా గోలి చేసుకుంటే అయిపోద్ది. ఇంకొకసారి ఇస్తాను. ఈవినింగ్ స్నాక్స్కి అయితే అడ్డమైన అన్నీ ఆ బింగోలు అవి ఇవి కొనే బజా, ఆ బింగోలు ఆ లేసులు అవి ఇవి కొనుక్కునే బజా పిల్లగాళ్ళకి ఇట్లా చేసి పెడితే మంచిగా తింటారు. ఆ బింగోలు ఐదు పది రూపాయలు పెడితే ఐదు పది రూపాయలకి గిన్నె మిల్ మేకర్లు వస్తాయి, పది రూపాయలకి ఎన్ని మిల్ మేకర్లు వస్తాయి, ఐదు రూపాయలకి ఎన్ని మిల్ మేకర్లు వస్తాయి. వాటితో చేసుకొని తింటే చాలు. ఇగో ఇట్లా ఉబ్బుతాయి. ఎట్లా ఉబ్బుతున్నాయో చూసిండ్రా, మస్తు అంటే మస్తు ఉబ్బుతున్నాయి. మంచిగా అంటే మంచిగా గోలుతున్నాయి కూడా. ఇంకొక వాయి అవుతుంది. ఇగో ఇంకా గివే ఉన్నాయి. ఈయన్ని గోలించుకున్నాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది అందుకోసం అనేసి. ఇగో ఇట్లా మంచిగా గోలించుకోవాలి. గోలినవి ఇవి కూడా తీసేస్తాను. నేను ఎట్లా చెప్పినా మీరు అట్లా చెయ్యండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న పిల్లగాళ్ళు ఉన్న కాడ ఇట్లా చేసి పెడితే ఇంట్రెస్ట్గా అంటే ఇంట్రెస్ట్గా తింటారు. పిల్లగాళ్ళు తింటే మనం తిన్నట్టే. Meal maker pakodi, yummy yummy taste meal maker pakodi.
అయిపోయింది. ఇంకా అయిపోయింది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు ఊకూకే చెప్తుంది అనుకోకండి, మళ్ళీ మీకు అర్థం కాకపోయినా కానీ మీకు అర్థమవుతుంది. మంచిగా మిల్ మేకరు ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. బాగా సేపు అయితే నానబెట్టుకోకండి, బాగా అంటే బాగా మెత్తగా అయితే పిసికినా కానీ పిండి పిండి అయిపోతాయి. కాసేపు నానబెట్టుకొని తీసేసినాక మంచిగా నీళ్లు లేకుండా మొత్తం పిసికి ఒక గిన్నెలు వేసేసుకొని అందులో పసుపు, కారపొడి, ఉప్పు, ధనియాల పొడి, ఇవి నాలుగు వస్తువులు వేసుకొని మంచిగా కలిపి పక్కకు పెట్టుకున్నాక అందులో శనగపిండి ఉన్న కార్న్ఫ్లోర్ పిండి కూడా వేసి పక్కకు పెట్టుకోండి. నీళ్లు పడతాయి, నీళ్లు చల్లుకుంటా మంచిగా పిసుక్కోండి. పిసుక్కున్నాక ఇగో గిట్ల మంచిగా అవి అన్నిటికీ పడతాయి మిల్ మేకర్లకు. పట్టినాక మంచిగా ఇట్లా వేసుకోండి. వేసుకొని ఇగో ఇట్లా తీసేసుకుంటే మీల్ మేకర్ పకోడీ రెడీ. ఇగో నేను ఇంకా వచ్చేసి నేను ఏం చేస్తానో మీరు చూడండి. ఇంకా దీంట్లోకి ఇగో ఉల్లిగడ్డ, ఇంకో పచ్చిమిర్చి, ఈ పక్కకు పెట్టుకొని తింటే హైలైట్ అంటే హైలైట్ ఉంటాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా అంటే మంచిగా ఉన్నాయి. బంద్ చేసిన. ఇదిగోండి ఎంతో టేస్టీ టేస్టీ మీల్ మేకర్ పకోడీ ready. చూసిందా? సేమ్ బయటికి వస్తువులు ఉంటాయి కదా, గప్చుప్లు, మన మిర్చీలు, గ్యారెలు సేమ్ అట్నే ఉన్నాయి. మీకు కనుక నచ్చితే ఏం చేయాలి మరి? Like, share and subscribe friends. మళ్ళీ బాయ్ బాయ్.